ఒక డిఎస్పికి వార్నింగ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, అది కూడా హెలీప్యాడ్ దగ్గర అనేది. అయితే ఇక్కడ ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే గతంలో వార్నింగ్ అనేటప్పటికీ విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డిని అప్పుడు ఆపేసినప్పుడు ఆయన ఇచ్చిన వార్నింగే చాలామందికి గుర్తొస్తుంది. మళ్ళీ అధికారంలోకి వచ్చేది నేనే, మళ్ళీ కాబోయే సీఎం నన్నే ఆపుతారా అని అన్నాడు అప్పుడు ఆయన. అనుకున్నట్టుగానే తర్వాత సీఎం అయ్యారు. అప్పుడు అందరూ ఆ డైలాగ్ వేశారు, అప్పట్లో వార్నింగ్ ఇచ్చింది పోలీసులు వారు. ఇప్పుడు కూడా అదే స్థాయిలో ఇచ్చారట డిఎస్పి మురళీ నాయక్కి, పులివెందుల డిఎస్పి మురళీ నాయక్కి ఆయన వార్నింగ్ ఇచ్చారు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది ఎవరికి తెలియదు. కానీ మొన్న అభిషేక్ రెడ్డి అంత్యక్రియలకు సంబంధించి పులివెందుల వెళ్ళొచ్చినప్పుడు తిరుగు ప్రయాణంలో హెలీప్యాడ్ దగ్గర భారీగా చేరుకున్నారు అందరూ. అయితే వివిధ కేసులు విచారణల్లో డిఎస్పి దూకుడుగా ప్రదర్శిస్తున్నారు, ఆయన తీరు ఏమాత్రం బాగోలేదు అంటూ వైసీపీ నేతలు Jagan ఫిర్యాదు చేశారట. ఈ సందర్భంగా తన వద్దకు డిఎస్పి మురళీ నాయక్ని పిలిపించుకున్నారట. దీంతో ఇద్దరు ఇన్స్పెక్టర్లతో కలిసి Jagan వద్దకు వెళ్ళిన ఆయన, ఈ ప్రభుత్వం 2 లేదా 4 నెలల్లో మారిపోవచ్చు, తర్వాత మీ కథ ఉంటుంది అంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారట. ఒక రకంగా జాగ్రత్తగా ఉండాలి అంటూ కూడా బీ కేర్ఫుల్ అంటూ వార్నింగ్ ఇచ్చారు అనేది. అంటే ఒక రకంగా నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆయన పిలిచి వార్నింగ్ ఇచ్చారా లేదనేది తెలియదు. కానీ అధికారులు మాత్రం అక్కడ డిఎస్పీ కానీ అక్కడ ఎస్ఐలు కానీ సైలెంట్గా ఉండిపోయారు, ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉన్నారు అనేది. అక్కడ పులివెందుల కాబట్టి ఆయన ఆ స్థాయిలో వార్నింగ్ ఇచ్చారా అనేది ఒక చర్చ. నిజంగా అలా జరుగుతుందా లేదు? ఎందుకంటే కడప ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డికి 41A notice ఇచ్చి చాలాసార్లు విచారించడం, వీరిని డిఎస్పీ విచారిస్తూ వివరాలు రాబట్టే ప్రయత్నాలు చేయడం మీద కూడా వైసీపీ నేతలు గురుగా ఉన్నారట. Jagan ఈ సీరియస్ వ్యాఖ్యల నేపథ్యంలో అందరి ఎదుట ఈ బెదిరింపులు ఏంటి అనేది కూడా ఒక ప్రశ్న. ఎందుకంటే తమకు వ్యక్తిగతంగా ఎవరి మీద ఎలాంటి కోపాలు ఉండవు అనేది, ఎందుకంటే అధికారంలో ఇవాళ ఉండొచ్చు, రేపు ఇంకొకరు రావచ్చు రాజకీయ నాయకులు. కానీ అక్కడ ఉద్యోగులు మాత్రం వాళ్ళ సర్వీసు వీళ్ళతో పోలి వీళ్ళ 5 ఏళ్ళ సర్వీసే, కానీ వాళ్ళ 30 ఏళ్ళ సర్వీసు. అక్కడ వీళ్ళకంటే వాళ్ళే ఎక్కువ ఉంటారు, ఎంతోమంది పొలిటీషియన్లు చూస్తూ ఉంటారు, ఎన్నో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, వాళ్ళ మీద వాళ్ళ నుంచి ఇవన్నీ కామనే. కాకపోతే అక్కడ పులివెందుల Jagan సొంత నియోజకవర్గం, అక్కడ ఎమ్మెల్యేగా, అందుకని ఆయన సైలెంట్గా ఉన్నారా? నిజంగా Jagan వార్నింగ్ ఇచ్చారా లేదా అంటే అది కేవలం ఒక కల్పితం మాత్రమే, ఊహాగానాలు మాత్రమేనా? కాకపోతే ఒక ఎమ్మెల్యే ఏంటి, ఇప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యే స్థాయి కాబట్టి ప్రతిపక్ష నాయకుడిగా, మాజీ సీఎంగా ఆయన ఇంకా వార్నింగ్లు ఇవ్వడం ఏంటి డిఎస్పీలకు? ఈ చర్చ అయితే మాత్రం వచ్చేలా చేసినాయి ఈ పత్రికలు.